భౌతికంగా ఉన్నటువంటి ప్రపంచంతో కనుక సంబంధం లేకుండా ఇల్యూజనరీ వరల్డ్లోకి వెళ్ళి ప్రపంచం జీవితం ఇట్లా ఉంటుంది అనేటటువంటి ఒక భ్రమలో ఉన్నారు. జీవితం అంటే కష్ట నష్టాలతో కూడుకున్నటువంటి జీవితం చెప్పాలి తప్ప ఒక అందమైనటువంటి సుందరమైనటువంటి ఒక కల్పనాపూరితమైనటువంటి జీవితాన్ని కనుక వాళ్ళకి కనుక మీరు కనుక చూపిస్తే వాళ్ళు వాస్తవాలు గ్రహించక ఫ్రస్ట్రేషన్కి లోనయ్యేటువంటి ఒక అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, సోషల్ మీడియాని మరి మనం వాడుకుంటూనే అదే సందర్భంగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి దుర్మార్గాలని, సోషల్ మీడియాలో ఉన్నటువంటి చెడుని మరి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే సోషల్ మీడియా ప్రభావానికి గురి అయి యాంగ్జైటీ, టెన్షన్స్ తోటి అనేక మంది పిల్లల జీవితాలు నాశనం అవుతున్న సంగతి కూడా మనం గుర్తుంచుకోవాలి. టెక్నాలజీకి మనం ఉపయోగించుకోవాలి తప్ప టెక్నాలజీకి మనం బానిసలుగా ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని మనం పిల్లలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇవాళ విద్యారంగంలో మరి సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్స్ చెప్పడం తప్ప మోరల్ సైన్సెస్ కానీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు కానీ చెప్పేటటువంటి పరిస్థితి మనకు కనిపించటం లేదు. టీచర్స్ కూడా ఒక ఆదర్శప్రాయవంతమైనటువంటి జీవితాన్ని గడిపి మరి మన పిల్లల్ని ఎలా గైడ్ చేయాలనేటటువంటి దాని మీద ఎవరూ ఫోకస్ చేయట్లేదు. దురదృష్టవశాత్తు మనకి మన తెలుగు సాహిత్యంలో అనేక శతకాలు ఉన్నాయి. ఒక్కొక్క శతకంలో అనేక పద్యాలు ఉన్నాయి. ఆ పద్యాల్లో అద్భుతమైనటువంటి జీవనాన్ని సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి. ఇవాళ శతక సాహిత్యం గురించి ఒక పద్యం చదివేటటువంటి పరిస్థితి ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదు. దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉందని చెప్పేసి నేను ఆవేదన చెందుతున్నాను. దయచేసి తెలుగు ఉపాధ్యాయులు ప్రత్యేకించి మీ విద్యార్థులకి కనీసం వాళ్ళు మీ స్కూల్ నుంచి వెళ్ళే లోపల ఒక 10ో 15 మరి జీవితానికి సంబంధించినటువంటి అనేక పద్యాలు ఉన్నాయి, శతకాలు ఉన్నాయి. వాటిని కనుక నేర్పితే జీవితం అంతా కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఒక నైతికమైనటువంటి జీవితము, ఆదర్శప్రాయంతో జీవితం గడపడానికి ఉపయోగపడతారనేటటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, మరి సాహిత్యం ఉంది, తెలుగు సాహిత్యం ఉంది, అద్భుతమైనటువంటి తెలుగు సాహిత్యం ఉంది. నేను మరి తెలుగు సాహిత్యం బాగా చదువుకున్నాను. మా కాలంలో అందరం చదువుకునేవాళ్ళం. సాహిత్యం చదవటం అనేటటువంటిది మాకు అది ఒక చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి విషయం. మేము ఎప్పుడన్నా కూడా ఒక నిరాశ నిస్పృహలకు కనుక లోనైనప్పుడు మరి మహాకవి రాసినటువంటి మహాకవి శ్రీశ్రీ మహాప్రస్థానం అనేటటువంటి ఒక గీతాలను రాశాడు. మహాప్రస్థానం రాసినటువంటి అద్భుతమైనటువంటి గీతాలు చదివితే మాలో ఎంతో ఆవేశం వచ్చేది. ఏ రకమైనటువంటి డిప్రెషన్ నుంచి దూరం అయిపోయేవాళ్ళం. అదేవిధంగా గోపీచంద్ అనేక నవలలు రాశాడు, విశ్వనాథ సత్యనారాయణ అనేక నవలలు రాశాడు. సమాజం గురించి, జీవితం గురించి ఆలోచించి మనలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారాలు చూపించేటటువంటి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని కనుక మీరు పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు ఇవాళ సమాజంలో వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి జీవితంలో వాళ్ళు ఎదుర్కోబోయేటటువంటి విషయాల మీద, సమస్యల మీద ఒక అవగాహన కలిగి ఉంటారు. అది దయచేసి పిల్లలకి సాహిత్యాన్ని నేర్పమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.
ఇంకొకటి, ఇవాళ సమాజంలో విద్యార్థుల మీద, ప్రత్యేకించి యువత మీద చూపుతున్నటువంటి దుష్ప్రభావం చూపుతుంది సినిమాలు, అదేవిధంగా కల్చర్, సాహిత్యం, లేకపోతే సంస్కృతి. సినిమాలు, సోషల్ మీడియా, అదేవిధంగా సాహిత్యం, సంస్కృతి, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్, అసంబద్ధమైనటువంటి జీవితాన్ని చూపించి మరి హింసని, అదేవిధంగా అనైతికమైనటువంటి చర్యలు సాధించడం ద్వారా జీవితంలో అద్భుతాలు సాధించవచ్చు అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగిస్తున్నారు. ఇవి చాలా దుర్మార్గమైనటువంటి చర్యలు. ఈ సమాజం మీద వారు చేస్తున్నటువంటి కుట్రల్లాగా నేను భావిస్తూ, వీటి నుంచి ప్రత్యేకించి యువతరాన్ని వాళ్ళకి విలువల్ని, నైతిక విలువల్ని బోధించడం ద్వారా ఈ సినిమా రంగం లేదా ఈ సంస్కృతి సృష్టించినటువంటి విష వలయాల నుంచి బయటపడే విధంగా అభివృద్ధి చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.